నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ప్రియుడు చేతిలో వివాహిత యువతి దారుణ హత్య. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం బీసావరం గ్రామంలో దారుణం. ప్రియుడు చేతిలో వివాహిత యువతి దారుణ హత్య. మొదటి పెళ్లి విడాకులు తీసుకున్న యువతి తరువాత వేరే వ్యక్తితో సహజీవనం. తనతో కాకుండా వేరే వ్యక్తితో సహజీవనం సాగిస్తుందన్న అనుమానంతో యువతను హత్య చేసిన ప్రియుడు. అక్కడికక్కడే మృతి చెందిన వివాహిత యువతి తల్లి, అన్నను కూడా దారుణంగా కత్తితో దాడి చేసిన ప్రియుడు. హత్య అనంతరం పరారీలో యువకుడు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్న సిఐ నరేష్ కుమార్, ఎస్ఐ మరియు సిబ్బంది.
అది నేను ముందు నేను జాయిన్ నేను చెప్తా స్టోరీ. సారు, నా సెల్లు పోతా, నా రక్తం అండి, నా రక్తం అండి.
చాకు ఏంటండి ఇరిగిపోయింది పొడిచినప్పుడు. అది దానం.
నమస్కారం అండి, నేను రాజోలు సీఎం మాట్లాడుతున్నాను. బీసావరం విలేజ్ రాజోలు మండలంలో నిన్న నైట్ ఒక మర్డర్ ఒకటి జరిగింది. ఓలేటి పుష్ప అనే ఆమె తన మొదటి భర్త విడిపోయి షేక్ షమీ అనే అతనితో ఆరు నెలలుగా సహజీవనం చేస్తుంది. అయితే అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి. నిన్న కూడా అతను బాగా తాగి రావడం వల్ల ఎందుకు తాగి వచ్చామని చెప్పి అనే విషయం మీద చిన్న ఇష్యూ జరిగి గొడవ జరిగింది. అతను ఫుల్గా తాగేసి అతను అమ్మాయి బ్రదర్ మీదను తల్లి మీద అటాక్ చేసాడు. అడ్డుకోవడానికి ఈ అమ్మాయి వెళ్ళింది. ఈ అమ్మాయిని విచక్షణ రహితంగా చెస్ట్ మీదను కాలు మీద పడవడం వల్ల రక్తస్రావం అయ్యి ఆమె అక్కడే చనిపోయింది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ముద్దాయి ఇక్కడి నుంచి పారిపోవడం జరిగింది. సపరేట్గా టూ టీమ్స్ పెట్టాము. ముద్దాయిని వెంటనే తొందరలో పట్టుకుంటాం.